This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బాలనగర్లోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ పూజా కార్యక్రమాలకు స్థానిక కార్పొరేటర్ అటెండ్ అయ్యారు. ఈ గుడి గొప్పతనం ఏంది, ఆ సాయిబాబా లీలలేంటి, ఈ గుడి చైర్మన్ అంబటి సునీల్ కుమార్ గారు ఇక్కడ కార్యక్రమాలు ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారు అనేది మనం కార్పొరేటర్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
34 సంవత్సరాలు పూర్తి చేసుకొని 34 సంవత్సర వార్షికోత్సవం సాయి నాగేంద్రాలయంలో బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం కూడా అన్ని కార్యక్రమాలు వార్షికోత్సవంతో పాటు సాయిబాబా సంబంధించిన అన్ని ఈవెంట్స్ను కూడా బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతోటి ఈ మన బాలనగర్ ప్రాంతంలో జరుపుకోవడం మరి సాయిబాబా గుడి ఒక ప్రత్యేకత. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కావచ్చు, చైర్మన్ కావచ్చు, సునీల్ కుమార్ మిత్రుడు, మిగతా వాళ్ళ కమిటీ మెంబర్ అందరూ కూడా ఒకరికొకరు సహకారంతో ఈ గుడిని ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో చిన్నగా స్టార్ట్ అయ్యి ఈరోజు యోగాశాల, ఇంకెవరైనా చిన్న చిన్న అకేషన్లు చేసుకోవడం ఒక బంగ్లా, అన్ని కార్యక్రమాల్లో కూడా మా బాలనగర్లో ఒక తలమానిక మంచి ఒక గుడిగా మంచి పేరుంది. అది సాయి ఎక్కడి నుంచో ఈ గుడికి కూడా భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరి ఇంకా అభివృద్ధి చెందాలి, ఈ గుడిలో ఇంకా భక్తులు రావాలి, దేవుని ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు అందరికీ మా బాలనగర్ ప్రాంత డివిజన్ ప్రజలందరికీ కూడా ఉండాలి. గ్రేటర్ హైదరాబాద్ పరిధుల నుంచి కూడా అందరూ కూడా ప్రజలు సుఖ సంసారాలతో ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి 34వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేము అన్ని విధాల ఏది మా గవర్నమెంట్ తరఫున కావచ్చు, మేము కూడా పర్సనల్ కూడా అన్ని విధాలుగా కూడా గుడికి సహకరిస్తాం. భక్తుల సహకారం ఉంది.